యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ పాఠశాలలో అరవై తొమ్మిదవ ఎస్జీఎఫ్ యాదాద్రి భువనగిరి జిల్లా స్థాయి కబడ్డీ పాఠశాల క్రీడోత్సవాల కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని, జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే పట్టుదలకు ఉపయోగపడతాయని అన్నారు. గెలుపోటములు సహజమని ఇద్దరూ స్వీకరించాలని అన్నారు. బహుమతుల దాత ఆరూరు మాజీ ఎంపీటీసీ మసల విజ్యోతి విజయ్ వారిని అభినందించారు. కార్యక్రమంలో మండల అధికారులు ఎండీఓ జలంధర్ రెడ్డి, ఎంఈఓ సుంకోజు భాస్కర్, శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ పాఠశాల సిబ్బంది, తెలంగాణ వ్యాయామ ఉపాధ్యాయ విద్యా సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా పీజీపీఈటీఏ రాష్ట్ర అధ్యక్షులు విజయసాగర్, సంఘం కమిటీ సభ్యులు G Swamiraj, A Narsireddy, M Chandramouli, A Manjula, A Mallesham, T Chandrasekhar, P Madhu, అదేవిధంగా ఎన్ఎస్యుఐ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ మ- మధ్యలో తీసుకురా చరణ్, అది మధ్యలో పెట్టు, కొంచెం దూరం పెట్ట నాన్న. దీని తర్వాత క్రీడాకారుల ప్రతిజ్ఞ ఉంది, మీరందరూ అక్కడే నిల్చోవాల్సిందిగా కోరుతున్నా.
Hello, forward march. Hello, sound Baba. Hello, forward march. అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ జిల్లా స్థాయి కబడ్డీ క్రీడోత్సవాలకు వేదికైనటువంటి వలిగొండ మండలానికి విచ్చేసినటువంటి పదిహేడు మండలాల పదిహేడు మండలాల క్రీడాకారులకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ,
హలో.
పచ్చని పంటలకు, సహజ సంపద సంపదకు, జంతు జీవాలకి ఆదెరువుగా, కళా క్రీడా రంగాలలో పుట్టినిల్లుగా, నిత్య చైతన్య స్ఫూర్తిగా ఎందరినో సాయుధ రైతాంగ పోరాటాన్ని అందించిన నేపథ్యమున్న అడ్డగూడూరు బిడ్డలకు స్వాగతం సుస్వాగతం. Followed by Aleru.
నిజాం నిరంకుశత్వాన్ని ఎదిరించి బానిస బతుకుల విముక్తికై బందూకులు చేతబూని రజాకారులను తరిమికొట్టిన సాయుధ పోరాట యోధులు, ఆరుట్ల వారసుల అడ్డా, ఉద్యమాల గడ్డ, జైనుల పవిత్ర క్షేత్రం కలిగిన ఆలేరు క్రీడాకారులు క్రీడా కవాతుతో మన ముందుకు వస్తున్నారు. ఫాలోడ్ బై ఆత్మకూరు. ఆటలు ఆటపట్టు ఎన్నో ఎన్నెన్నో రాష్ట్ర స్థాయి పోటీల నిర్వహణకు ఎందరో ప్రఖ్యాతి కాంచిన వ్యాయామోపాధ్యాయులు, వాలీబాల్, కబడ్డీ, టెన్నికాయిట్ క్రీడాకారులను, కళాకారులను అందించిన ఆదర్శపురి ఆత్మకూరు క్రీడాకారులు వందన సమర్పణకు.
ఫాలోడ్ బై బీబీ నగర్. దక్షిణ మధ్య రైల్వే రైల్వే అయినా సూపర్ ఊరికే రైల్వే అయినా ఆ జంక్షన్ దాటాల్సిందే, ఆ జంక్షన్ తాకాల్సిందే. అట్లాంటి జంక్షన్ నుంచి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లా దూసుకుంటాం. ఫాలోడ్ బై భువనగిరి.
అత్యంత భద్రతా వలయంలో శత్రు దుర్భేద్యమైన కోట, ఆసియాలోనే అత్యంత పేరుగాంచిన ఏకశిల మన భువనగిరి కిలా. స్వాతంత్ర సమర యోధులు, సాయుధ పోరాట యోధుల కన్నా రావి వారసుల పురిటి గడ్డ భువనగిరి క్రీడాకారులు క్రీడావందనం చేస్తూ మన
బొమ్మల రామారం నెక్స్ట్ ఫాలోడ్ బై. పేరుకే బొమ్మల రామారం. తన చిత్ర విచిత్ర నైపుణ్యాలతో ఇతర టీంలను బొమ్మలు చూపేటువంటి బొమ్మల రామారం అంటే వేల ఏళ్ల నాటి చక్రవ్యూహ లాప్రిత్ బొమ్మలపై పరిశోధన చేసిన చారిత్రాత్మక నేపథ్యం నేపథ్యం
ఇస్తూ వేలాది మంది కార్మికులకు బ్రతుకునిస్తూ అన్నార్తుల ఆకలి తీరుస్తూ రెండు తెలుగు రాష్ట్రాల కలిపి జాతీయ వారధి చౌటుప్పల్ క్రీడాకారుల వందనం సమర్పిస్తున్నారు.
Next followed by Gundala. పిల్లగా సేమనగాడ పాలు మరచి ఎన్నాళ్ళయిందో. మోటకొండూరు మూటల కొద్ది నైపుణ్యాలను తన అమ్మల పొదిలో కాసుకొని శతాబ్దాలకు చెందిన చారిత్రకమైన అస్త్రాలను పదును పెట్టి వలిగొండ కేంద్రంగా తన క్రీడా నైపుణ్యాన్ని చూపుటకు వడివడిగా అడుగులు వేస్తున్న మోటకొండూరు ముద్దు బిడ్డలకు స్వాగతం. ఎం తుర్కపల్లి ఖండాలు తన వడిలో వడ్డాలంగా ఉన్న నగర నగర సూపర్
కవులు, కళాకారులు పుట్టనిల్లు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా అంటూ విద్యార్థుల్లో ఉద్యమాగ్ని రగిలించిన అభినవ శ్రీనివాస్ పురిటిగడ్డ మోత్కూరు క్రీడాకారులు వడివడిగా అడుగులు వేస్తూ
ప్రతి కట్టడాలలో ప్రకృతి రమణీయతను రహస్య ప్రదేశంగా వందల ఏళ్ల క్రితం అత్యంత అందమైన సామ్రాజ్యంగా రతనాలను రాసులుగా పోసిన ఓ
సిల్క్ సిటీగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పట్టు చీరల కానాచి పోచంపల్లి పచ్చని పంటలతో, ప్రకృతి రమణీయ దృశ్యాలతో, ఆహ్లాదకర వాతావరణంలో ఆదర్శమూర్తులైన భూస్వానోద్యమ నాయకులు ఆచార్య వినోబా భావే, విదే రామచంద్ర
వస్త్రాల తయారీ కొమ్మకు పూసిన పువ్వులు సిరిసిల్ల సారీ సిరిపురం వెల్లంకి అందాల కంద ఖండాంతరాలను దాటించి తన ఖ్యాతిని ప్రఖ్యాతిని చాటుతున్నటువంటి రామన్నపేట యోధులకు స్వాగతం, సుస్వాగతం. రాజాపేట్ రాజా
శత్రు దుర్భేద్యమైన కోటలతో, అపరిమితమైన సిరి సంపదలతో పదిహేడు వందల డెబ్బై ఐదులో రాజా రాయన్న నిర్మించిన గ్రామం. పశ్చిమ చాళుక్యుల ప్రతిభ వల్ల విక్రమాదిత్య నిర్మించిన కోట సంస్థ యాదగిరిగుట్ట. పాపుల పతితుల బ్రోచే పావనగిరి, తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నారసింహుడి స్వయంభూగా వెలిసిన యాదగిరి పవిత్ర క్షేత్రం. ఆ స్వామి ఆశీస్సులు.
లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసిన గడ్డ, ఎన్నో పోరాటాలకు పోరాట యోధులకు పురుడు పోసిన నేల, తన చరిష్మతో భువనగిరి అసెంబ్లీ కుంభస్థలాన్ని బద్దలు కొట్టిన కుంభం అనిల్ కుమార్ రెడ్డిని అందించిన నేల, ఎందరో వీరులు కన్న గడ్డ ఇది. ఇక్కడ ఎక్కడ మునివేళ్లతో తడిమి పిడికెడు మట్టి తీసిన ఉత్సాహభరితమైన ప్రోత్సాహమే తప్ప ఎక్కడ నిరాశ.
Hello, forward march. Hello, sound Baba. Hello, forward march. అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ జిల్లా స్థాయి కబడ్డీ క్రీడోత్సవాలకు వేదికైనటువంటి వలిగొండ మండలానికి విచ్చేసినటువంటి పదిహేడు మండలాల పదిహేడు మండలాల క్రీడాకారులకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, హలో,
పచ్చని పంటలకు, సహజ సంపద సంపదకు, జంతు జీవాలకి ఆదెరువుగా, కళ క్రీడా రంగాలలో పుట్టినిల్లుగా, నిత్య చైతన్య స్ఫూర్తిగా ఎందరినో సాయుధ రైతాంగ పోరాటాన్ని అందించిన నేపథ్యమున్న అడ్డగూడూరు బిడ్డలకు స్వాగతం సుస్వాగతం. Followed by Aleru. Nizam నిరంకుశత్వాన్ని ఎదిరించి బానిస బతుకుల విముక్తికై బందూకులు చేతబూని రజాకారులను తరిమికొట్టిన సాయుధ పోరాట యోధులు, ఆరుట్ల వారసుల అడ్డా, ఉద్యమాల గడ్డ, జైనుల పవిత్ర క్షేత్రం కలిగిన ఆలేరు క్రీడాకారులు క్రీడా కవాతుతో మన ముందుకు వస్తున్నారు. ఫాలోడ్ బై ఆత్మకూరు. ఆటలు ఆటపాటు ఎన్నో ఎన్నెన్నో రాష్ట్ర స్థాయి పోటీల నిర్వహణకు ఎందరో ప్రఖ్యా ప్రఖ్యాతి కాంచిన వ్యాయామోపాధ్యాయులు, వాలీబాల్, కబడ్డీ, టెన్నికాయిట్ క్రీడాకారులను, కళాకారులను అందించిన ఆదర్శపురి ఆత్మకూరు క్రీడాకారులు వందన సమర్పణకు
ఫాలోడ్ బై బీబీ నగర్. దక్షిణ మధ్య రైల్వే రైల్వే అయినా సూపర్ గుడికే రైల్వే అయినా ఆ జంక్షన్ దాటాల్సిందే, ఆ జంక్షన్ తాకాల్సిందే. అట్లాంటి జంక్షన్ నుంచి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లా చూసుకుంటాం. Followed by Bhuvanagiri.
అత్యంత భద్రతా వలయంలో శత్రు దుర్భేద్యమైన కోట, ఆసియాలోనే అత్యంత పేరుగాంచిన ఏకశిల మన భువనగిరి కిలా. స్వాతంత్ర సమర యోధులు, సాయుధ పోరాట యోధులు కన్నా రావి వారసుల పురిటి గడ్డ భువనగిరి క్రీడాకారులు క్రీడావందనం చేస్తూ మన
Bommala Ramaram next followed by. పేరుకే బొమ్మల రామారం. తన చిత్ర విచిత్ర నైపుణ్యాలతో ఇతర టీంలను బొమ్మలు చూపేటువంటి బొమ్మల రామారం అంటే వేల ఏళ్ల నాటి చక్రవ్యూహ లాప్రిత్ బొమ్మలపై పరిశోధన చేసిన చారిత్రాత్మక నేపథ్యం నేపథ్యం
ఇస్తూ, వేలాది మంది కార్మికులకు బ్రతుకునిస్తూ, అన్నార్తుల ఆకలి తీరుస్తూ, రెండు తెలుగు రాష్ట్రాల కలిపి జాతీయ వారధి చౌటుప్పల్ క్రీడాకారుల వందనం సమర్పిస్తున్నారు.
Next followed by Gundala.
పల్లెటూరు పిల్లగా సేమనగాడ పాలు మరచి ఎన్నాళ్ళయిందో. మూటకొండూరు మూటల కొద్ది నైపుణ్యాలను తన అమ్మల పొదిలో కాసుకొని శతాబ్దాలకు చెందిన చారిత్రకమైన అస్త్రాలను పదును పెట్టి వలిగొండ కేంద్రంగా తన క్రీడా నైపుణ్యాన్ని చూపుటకు వడివడిగా అడుగులు వేస్తున్న మూటకొండూరు ముద్దు బిడ్డలకు స్వాగతం. ఎం తుర్కపల్లి
అందాలు తన వడిలో వడ్డాలంగా ఉన్న నగర నగర సూపర్
కవులు కళాకారులు పుట్టనిల్లు మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా అంటూ విద్యార్థుల్లో ఉద్యమాగ్ని రగిలించిన అభినయ శ్రీనివాస్ పురిటిగడ్డ మోత్కూరు క్రీడాకారులు వడివడిగా అడుగులు వేస్తూ
ప్రతి కట్టడాలలో ప్రకృతి రమణీయతను రహస్య ప్రదేశంగా వందల ఏళ్ల క్రితం అత్యంత అందమైన సామ్రాజ్యంగా రతనాలను రాసులుగా పోసిన ఓ
సిల్క్ సిటీగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పట్టు చీరల కానాచి పోచంపల్లి పచ్చని పంటలతో ప్రకృతి రమణీయ దృశ్యాలతో ఆహ్లాదకర వాతావరణంలో ఆదర్శమూర్తులైన భూస్వానోద్యమ నాయకులు ఆచార్య వినోబా భావే విదే రామచంద్ర
వస్త్రాల తయారీ కొమ్మకు పూసిన పువ్వులు సిరిసిల్ల సారీ సిరిపురం వెల్లంకి అందాల కంద ఖండాంతరాలను దాటించి తన ఖ్యాతిని ప్రఖ్యాతిని చాటుతున్నటువంటి రామన్నపేట యోధులకు స్వాగతం సుస్వాగతం. రాజాపే రాజా
శత్రు దుర్భేద్యమైన కోటలతో అపరిమితమైన సిరి సంపదలతో పదిహేడు వందల డెబ్బై ఐదులో రాజా రాయన్న నిర్మించిన గ్రామం, పశ్చిమ చాళుక్యుల ప్రతిభ వల్ల విక్రమాదిత్య నిర్మించిన కోట సంస్థ యాదగిరిగుట్ట, పాపుల పతితుల ప్రోచే పావనగిరి, తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నారసింహుడి స్వయంభూగా వెలిసిన యాదగిరి పవిత్ర క్షేత్రం. ఆ స్వామి ఆశీస్సులు
లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసిన గడ్డ, ఎన్నో పోరాటాలకు పోరాట యోధులకు పురుడు పోసిన నేల, తన చరిష్మతో భువనగిరి అసెంబ్లీ కుంభస్థలాన్ని బద్దలు కొట్టిన కుంభం అనిల్ కుమార్ రెడ్డిని అందించిన నేల, ఎందరో వీరులు కన్న గడ్డ ఇది. ఇక్కడ ఎక్కడ మునివేళ్లతో తడిమి పిడికెడు మట్టి తీసిన ఉత్సాహభరితమైన ప్రోత్సాహమే తప్ప ఎక్కడ నిరాశ.
చదివించండు. మా తమ్ముడు ఇదే భాస్కర్ సార్ యొక్క శిష్యుడు. ఎనిమిదో తరగతి వరకు ప్రగతి స్కూల్లో చదివిన తర్వాత తొమ్మిది పదో తరగతిలో వేరే స్కూల్కి వెళ్ళిపోయిండు. అక్కడ అతనికి అనేక చెడ్డ అలవాట్లు అలవాటు పడటం వల్ల, అతను స్నేహంలో చెడు స్నేహం చేయటం వల్ల అతడు ఇరవై పంతొమ్మిదవ సంవత్సరం ఏటా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. మా తమ్ముడు లేని లోటు నాకు ఎంతో బాధాకరం. ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తున్నా, ఎంతున్నా భుజబలం ఉండటం అనేది చాలా గొప్పది. అలాంటి బాధని నేను ఉన్నాను కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, నేను చెప్పేది ఒకటే, మీరు ఉన్నటువంటి ఈ రోజుల్లో డ్రగ్స్కి, తర్వాత స్మోకింగ్కి, చెడ్డ అలవాట్లకి అలవాటు పడి తన జీవితాన్ని నాశనం చేసుకొని, ముఖ్యంగా మీ మీద ఆధారపడినటువంటి తల్లిదండ్రులని, వాళ్ళ అన్నదమ్ములని బాధ పెట్టకుండా ఉండడం కోసమే ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుందామన్న దృక్పథంతో మీ ముందుకు వచ్చి ఈ కార్యక్రమం చేసుకున్నా. దయచేసి విద్యార్థి విద్యార్థులారా, మీరు మీ తల్లిదండ్రులని బాధ పెట్టకుండా మీ ఉపాధ్యాయులను పేరు తెచ్చుకునే విధంగా ఉండేటట్టుగా మీరు అలా కాకుండా కష్టపడి చదువుకొని క్రమశిక్షణతో విద్యను ఆరంభించి మా ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద పెద్దలు, అతిరథ మహారథులు వీళ్ళలాగా మీరు కూడా జీవించాలని కోరుకుంటూ మీ ఒక్క చిన్న అవకాశం మీకు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరికి వేదిక మీద ఉన్న పెద్దలు, ముందుగా ఎంఈ వారు హెడ్ మాస్టర్ భాస్కర్ గారికి, మరి మా ఎస్డిసి జగన్నాథరావు గారికి, స్పెషల్ ఆఫీసర్ కూడా మనకి ఇక్కడ జలేందర్ రెడ్డి గారు, మరి మిగతా మిత్రులు వేదిక మీద ఉన్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ఇక్కడ అట్లే స్వామిరాజ్ గారు, మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నటువంటి మా జ్యోతి విజయానంద్ గారికి, మా ఎంపీటీసీ కూడా వారు, మరి అట్లే వారి టీచర్ కూడా, మరి అంటే ఓ ప్రజా రాజకీయంగా వచ్చినప్పుడు ప్రజల తోటి సంబంధాలు పెరిగినప్పుడు ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి. ఎట్లా సేవ చేయాలి, ఎట్లా మేలు చేయాలి అనే ఆలోచన మా విజయానంద్ కలగడం ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు వారు. అది కూడా వారి తమ్ముడి జ్ఞాపకార్థంగా తీసుకోవడం ఇది చాలా గొప్ప విషయం. అందులో కూడా ఒక మంచి సూచన కూడా చేసిండ్రు. ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థులకు కూడా మంచి సూచన ఏం చేశారంటే, తమ్ముడు.